మేలో జరిగినటువంటి ఎన్నికల్లో మరి సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో ఎన్నో ఆశలతో మరి నన్ను సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడిగా గెలిపించినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మరి వాళ్ళ కౌన్సిల్ సమావేశంలో ఎక్స్ అఫీషియో మెంబర్గా మరి శ్రీమతి లక్ష్మీ తులసి గారి నేతృత్వంలో మరి ఈరోజు నేను ప్రమాణ స్వీకారం చేసినందుకు సంతోషిస్తున్నాను. మరి ఇవాళ దగ్గర దగ్గరగా నలభై ఎనిమిది అంశాల మీద కౌన్సిల్ చర్చించి సత్తెనపల్లి పట్టణ అభివృద్ధి కోసం ఎన్నికల వరకే మనం రాజకీయాలు, ఎన్నికలైన తర్వాత అందరం కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుందామని, సత్తెనపల్లి అభివృద్ధికి ఏ విషయంలోనైనా సరే శాసనసభ్యుడిగా నేను మీ అందరికీ సహకరిస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, సత్తెనపల్లి పట్టణాన్ని ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి చేద్దాం, అవసరమైనటువంటి నిధులు సమకూర్చుకోను, లేకపోతే ప్రభుత్వం నుండి తీసుకొచ్చో. ఈ సత్తెనపల్లి పట్టణంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. నేను గత సంవత్సరంగా సత్తెనపల్లి టౌన్లో తిరుగుతూ ఉన్నాను, అనేక సమస్యలు చూస్తూ ఉన్నాను. ఈ సమస్యల పరిష్కారానికి కానీ, గృహ నిర్మాణాల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ మరి మీ అందరికీ మీ అందరితో కలిసి మరి పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరి సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.